అందరికీ MBF mandal representatives, M B F mandal stores వాళ్ళు, ఎంబీఎఫ్ జిల్లా స్టాకిస్ట్ అందరికీ కూడా నా తాలూకా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరు మార్నింగ్ ఏడు గంటలకి ఎనిమిది గంటలకి వచ్చి అప్పటి నుండి ఇప్పటి వరకు ఈవినింగ్ సిక్స్ అవుతుంది, ఫైవ్ అవుతుంది, ఇప్పటి వరకు మీరు చాలా ఓపికగా ఉన్నారు. సో అయితే ఈ ఓపిక సరిపోదండి. ఇంకా రాబోయే రోజుల్లో అంటే మీరు సక్సెస్ అయ్యే వరకు, అంటే మీరు నన్ను నమ్మి, లేదంటే మిల్లెట్స్ని నమ్మి, లేదంటే ఏదో ఒకటి చేద్దామని తపంతో మీరు మీ పరిధిలోని ఈ మిల్లెట్ స్టోర్ పెట్టడానికి రెడీ అయ్యారు, నిర్ణయం తీసుకున్నారు. ఆల్రెడీ ఇక్కడ అగ్రిమెంట్ అయిన వాళ్ళు మాత్రమే ఉన్నారు కాబట్టి మీరు ఆల్రెడీ నిర్ణయం తీసుకునే వచ్చారు. సో అటువంటి మిల్లెట్ స్టోర్ ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలంటే నేనేదో చేస్తాను మీరు అనుకుంటే అవ్వదండి, హండ్రెడ్ పర్సెంట్ అవ్వదు. నేనేదో చేస్తాను అనుకుంటే అవ్వదు. నేనంటే ఒక కంపెనీ తరపునే అన్నీ జరగాలి, కంపెనీ తరపునే అన్నీ జరగాలంటే అవ్వదండి. మీ సైడ్ మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టండి. సో మీ సైడ్ మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టడం అంటే సింపుల్గా నేను ఒకటి చెప్తున్నాను, మీరు పెట్టే స్టోర్ ఏదైతే ఉందో ఆ ప్లేసు హైజీన్గా ఉండాలి, శుభ్రంగా ఉండాలి, మీరు శుభ్రంగా ఉండాలి. మీ దగ్గరకు వచ్చిన ప్రతి కస్టమర్ని కూడా మంచి చిరునవ్వుతో పలకరించాలి. వాళ్ళకి ప్రొడక్ట్స్ గురించి వీలైనంత వరకు చెప్పాలి. కొనియాలని మీరు అనుకోకండి. ఈ రోజు కొనరు, రేపు కొనరు, ఎల్లుండి కొంటారు, తర్వాత మీతో కంటిన్యూ అవుతారు. నన్ను నమ్మండి. మీకు ఈ రోజే కొనియాలి, రేపే కొనియాలి, ఎల్లుండికే మనకు బిజినెస్ వచ్చేయాలి, నెలకి ఇరవై వేలు మిగిలిపోవాలి, ముప్పై వేలు మిగిలిపోవాలని మీరు ఇమీడియట్గా ఆశపడకండి దయచేసి. కాకపోతే మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్లీజ్ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే నాన్ స్టాప్గా మీ ప్రయత్నం మీరు చేయండి. ప్రతిరోజు షాప్ ఓపెన్ చేయండి. వచ్చిన వాళ్ళు ఐదుగురా పది మందా, పది మందితో నీట్గా మాట్లాడండి. సో మనస్ఫూర్తిగా మాట్లాడండి, మన ప్రోడక్ట్ తాలూకా ఉద్దేశం చెప్పండి. సో ఖచ్చితంగా రిజల్ట్ అనేది మీకు నెల రోజుల్లో వస్తుందా, రెండు నెలల్లో వస్తుందా, వచ్చిన రిజల్ట్ ఎలాంటి రిజల్ట్ వస్తుందంటే మీరు సెటిల్ అయిపోయేటట్టుగా వస్తుంది రిజల్ట్. అది నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. సో మీరందరూ కూడా దయచేసి నమ్మాలండి. అదొక పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే, మిమ్మల్ని అందరినీ కూడా నేను ఇప్పుడు కాకపోయినా తర్వాత అయినా సరే, ఇప్పుడంటే అవ్వదు, ఇంటికి వెళ్ళిన తర్వాత అయినా సరే ఒక పేపర్ మీద మీకు తెలిసిన పేర్లు రాయండి, వాళ్ళ వాట్సాప్ నెంబర్లు రాయండి, తెలిసిన పేర్లు రాయండి, వాళ్ళ వాట్సాప్ నెంబర్ రాయండి. అలా మీకు వంద మందా, రెండు వందల మందా, వెయ్యి మందా డేటా రెడీ చేయండి, చేసి నాకు ఇవ్వండి, నేను మిగిలిన సినిమా చేస్తాను. ఆ డేటా అంటే అర్థం ఏంటంటే మనకు తెలిసిన వాళ్ళు యాభై మంది ఉంటారు కాబట్టి మీకు తెలిసిన వాళ్ళు యాభై మంది రాస్తే కాదు, మీ అక్క దగ్గరికి వెళ్ళండి, అక్క నీ ఫ్రెండ్స్ అమ్మాయి ఉంది కదా, లేదంటే మీ బావగారు తమ్ముడు తమ్ముడు ఉన్నాడు కదా, అతని నెంబర్ ఏంటి అని నోట్ చేసుకోండి. అలాగా మీ మండలంలో ఉన్న వాళ్ళు ఎంతమంది అయితే మీకు తెలుసో మీకు తెలియరో వాళ్ళ నెంబర్స్ కూడా తీసుకొని అవన్నీ కూడా పేపర్ మీద రాసి దానికి వాట్సాప్ నెంబర్ పెట్టి నాకు ఆ లిస్టు మీరు పెడితే నేనేం చేస్తానంటే మీకు స్టోర్ ఓపెన్ చేయడానికి ముందే మీకు పరిచయం క్రియేట్ చేసి ఏర్పాటు చేస్తాను. ఎలాగంటే వాట్సాప్ మార్కెటింగ్ అనేది ఒకటి ఉంటుంది. ఇప్పుడు నేను ప్రతిదీ కూడా మీకు మెసేజ్లు వస్తుంటాయి వాట్సాప్, అది నేను మాన్యువల్గా పెట్టను. వాట్సాప్ మార్కెటింగ్లో సెండ్ సెండ్ అని కొడితే మీ పేరుతో ఆటోమేటిక్ వెళ్ళిపోతుంది. అలాగా సో మనం వాట్సాప్ మీ వాళ్ళకి మీ మండలంలో ఫలానా గాజువాక మండలం ఫలానా పరవాడ మండలానికి ఆ మేడం గారు మిల్లెట్ స్టోర్ పెడుతున్నారు, ఇన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయి, మీరు ఆవిడని సపోర్ట్ చేయండి, మీరు కావాలంటే ప్రొడక్ట్స్ అక్కడ దొరుకుతాయని చెప్పి ఆవిడ అడ్రస్ ఆవిడ ఫోన్ నెంబర్ ఇచ్చి మేము పంపిస్తాం మెసేజ్. మీరు స్టోర్ స్టార్ట్ చేయడానికి ఐదు రోజుల ముందు నుండి మార్కెటింగ్ నేను స్టార్ట్ చేపిస్తాను ఆ డేటాకి. అది ఒకటి నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే నేను మళ్ళా చెప్తున్నాను, ఇన్నిసార్లు చెప్తున్నానని మీరు నన్ను ఏమని అనుకున్నా నేనేమనుకోను, దానంతటా అదే జరిగిపోతుంది. స్విచ్ ఆన్ చేస్తే లైట్ ఆన్ చేస్తే లైట్ వెలుగుతుంది. ప్రతి వెబినార్లో ఈ డైలాగ్ చెప్తాను, స్విచ్ ఆన్ చేస్తే ఫ్యాన్ తిరుగుతుంది అన్నట్టుగా మీరు వచ్చారు కాబట్టి ఆటోమేటిక్గా వస్తుందండి. ఏది రాదండి, ఎప్పటికీ రాదండి. మీరు మీ ప్రయత్నం దయచేసి చెయ్యాలి. చెయ్యాలంటే ఏంటండి, ఒక పదివేలు బ్రోచర్స్ ఇస్తున్నామండి, మీరు ఆ పదివేలు బ్రోచర్స్ ఎన్ని వీలైతే అన్ని డిస్ట్రిబ్యూట్ చేయండి, అంతేగాని పొట్లాలు కట్టకండి. అంటే పొట్లాలు కట్టడం అంటే నా ఉద్దేశం వేస్ట్ చేయకండి. ఆ బ్రోచర్లో మీ షాప్ అడ్రస్ ఉంటుంది, ఆ బ్రోచర్లో మీ గురించి ఉంటుంది, మన ప్రొడక్ట్ల గురించి ఉంటుంది, మన హెల్త్ కన్సూల్ గురించి ఉంటుంది. మీరేంటంటే ఆ బ్రోచర్ని చాలా ఎంతమందికి వీలు, బ్రోచర్ అంటే మీరు ఏదో కాస్ట్లీ ఒక ఇరవై రూపాయలు పది రూపాయలు ఆ రేంజ్ అనుకో, మామూలు చిన్న బ్రోచర్ కాదు, multi colour front and back ఉంటుంది. అది ఎంతమందికి వీలైతే అంతమందికి డిస్ట్రిబ్యూట్ చేయండి, వేస్ట్ అవనీయకుండా ఉండండి. అప్పుడు ఏమవుతుందంటే అది చూసిన వాళ్ళందరూ కూడా మీ గురించి, నేను వాట్సాప్ మార్కెటింగ్ చేస్తాను, అది చూసిన వాళ్ళకి మీ గురించి తెలుస్తారు, వాళ్ళు వస్తారు. సో ఈ రకంగా వస్తుంది, ఆ రకమైన కన్వర్షన్ వస్తుంది. అంతేకాకుండా ఈరోజు మీకు అంటే బ్యానర్స్ ఒకటి మీకు పోస్ట్లో పంపించామనుకోండి, ఏమవుతుందో తెలుసా, మీకు ఫోల్డింగ్ పడిపోతుంది. అందుకని బ్యానర్స్ అన్ని ఇక్కడ మీకు ఇస్తున్నాం. ఇప్పుడు మీరు వెళ్ళేటప్పుడు కలెక్ట్ చేసుకోండి, ఐదు బ్యానర్స్ సెట్ ఒకటి ఉంటుంది. ఆ ఐదు బ్యానర్స్ మీరు ఇప్పుడు పట్టి ఎవరు జిల్లా ఆఫీసులకు అవసరం లేదండి, మండల స్టోర్స్ మీరు ఇప్పుడు పట్టుకు వెళ్ళండి. అంటే ఫోల్డింగ్ అనేది ఇబ్బంది అవుతుంది కాబట్టి సో అది ఒకటి మేము మేము పెట్టడం లేదు, అంటే పార్సిల్ చేయటం లేదు. మీరు ఇక్కడ పట్టుకెళ్ళని ట్రై చేయండి. లేదు సార్ మాకు పార్సిల్ చేసింది అంటే మేము ఫోల్డింగ్లోనే వస్తుంది పార్సిల్. ఫోల్డింగ్ అయినప్పుడు ఆ బ్యూటీనెస్ పోతుంది అనమాట. ఓకే, సో కాబట్టి ఆ అయితే ఇంకా అసలు విషయానికి వస్తే ఈ మండల స్టోర్స్ పెట్టిన వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన నెంబర్ వన్ మాట ఏంటంటే శుభ్రంగా ఉండాలి, మనం తీసుకున్న ప్లేస్ శుభ్రంగా ఉండాలి, వచ్చిన వాళ్ళతో నవ్వుతూ మాట్లాడాలి. సో మనం ఈ ఈ రేపే బిజినెస్ అయిపోవాలని ఆశపడకండి, వచ్చిన వాళ్ళతో పలకరించండి, రోజు మాట్లాడండి, పది రోజుల తర్వాత రిజల్ట్ మీకు తెలుస్తుంది. అది నేను ఆల్రెడీ చెప్పాల్సింది చెప్పేసాను. రెండోది ఏంటంటే హెల్త్కి సంబంధించి మీరు మంచి మాటలు చెప్పండి. మంచి మాటలు చెప్పాలంటే మీకు ఆ విషయం తెలియాలి కాబట్టి మనకి హెచ్ఎన్యూ ట్రైనింగ్ అని చెప్పాం. మనం మీ అందరికీ ట్రైనింగ్ ఇచ్చాం, చాలా మంది ట్రైనింగ్ అటెండ్ అవ్వలేదు, బోర్ కొట్టి మనం వదిలేసాం. ఎందుకంటే అది నిజమే, స్కూల్లో కూడా మనం స్కూల్లోనే మనం సరిగ్గా క్లాసులకి వెళ్ళలేదు, వీళ్ళెవరో డాక్టర్ ట్రైనింగ్ అంటే ఏం వింటాం అని మనం అనుకుంటాం. కానీ ఇది స్కూల్లో చదివిన ఫిజిక్స్ కెమిస్ట్రీ మనకు ఉపయోగపడవు. బట్ ఇప్పుడు మీరు ఏదైతే డాక్టర్స్ చెప్తున్నారో అది ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, అది గుర్తుపెట్టుకోండి. సో అయితే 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 ఇక్కడ ఇంకో పాయింట్ ఉంది. హెచ్ఎన్ఏ ట్రైనింగ్ లో ఏంటంటే అన్ని రకాలు ఉంటాయి. అంటే మనకు అవసరమైంది ఎంత అయితే అది అంత ఉంటది. అందువల్ల కొంతమందికి ఇబ్బంది పడుతుంది. అందుకని ఏం చేస్తున్నానంటే సో సెపరేట్ గా ఒక ఒక ఒకటి ప్రోగ్రామ్ ప్రిపేర్ చేయించాం. యాక్చువల్ గా ఈ రోజు మనోజ మేడం ఉన్నారు ఇక్కడ. మా మనోజ మేడం ఒకసారి ఆ ఈ మేడంకి నేను త్రీ డేస్ ముందు ఒక టాస్క్ ఇచ్చానండి. ఏంటంటే మనకి ఏదైతే అవసరమో మొత్తం అంత నాలెడ్జ్ అవసరం లేదు, అవసరమైన నాలెడ్జ్ అనేది ఇస్తే సరిపోతుంది అంటే ఇప్పుడు ప్రిపేర్ అయ్యారు చక్కగా మంచి పవర్ పాయింట్ అనేది ప్రెజెంట్ చేసి మీకు తెలుగులో చెప్తామని. బట్ మనకు టైం సరిపోలేదు కాబట్టి మనకు టైం సరిపోలేదు కాబట్టి మనకి కానీ ఈవిడ మీకు జూమ్ ద్వారా ట్రైనింగ్ ఇస్తారు. అంటే మీ మీ కన్వీనియంట్ టైమింగ్ లో రికార్డ్ చేసి మళ్ళీ ఆ వీడియోలు కూడా పెడతాం. Thank you. So అదండి. ఇక మనం ఇవన్నీ అయిపోయాయి కదండి. ఇంకో మూడో పాయింట్ ఏంటంటే ఆ బ్రోచర్లో ఏం పెడుతున్నాం అంటే ఆ బ్రోచర్ అంటే బ్రోచర్లో ఏం పెడుతున్నాం అంటే ప్రతి శనివారం మూడు గంటల నుండి ఐదు గంటల వరకు ఫ్రీ హెల్త్ చెకప్ ఉంది, నా దగ్గరికి వచ్చేయండి అని పెడుతున్నాం. మీ పర్మిషన్ తీసుకోకుండా నేను ఆ క్లాస్ పెట్టేశాను. అంటే మీ దగ్గరికి వస్తారు, ఎవరు వస్తారు? హెల్త్ చెకప్ చేసుకోవడానికి వస్తారు. మీరు డాక్టర్ కాదు, అలా డాక్టర్ కాదు కాబట్టి గుర్తుపెట్టుకోండి అది. మీరు డాక్టర్ కాదు కాబట్టి ప్రిస్క్రిప్షన్ రాసి పారాసిటమాల్ వాడు, డోలో వాడు అవి చెప్పకూడదు. మనం మనం అవి చెప్పకూడదు. ఫుడ్ విషయంలో మీరు చెప్పొచ్చు, ఆర్గానిక్ ఫుడ్ ఇలాంటివి ఎన్నైనా చెప్పొచ్చు. సో మనం డాక్టర్ కాదు కాబట్టి. అయితే ఫ్రీ హెల్త్ చెకప్ అంటే ఇది అంటే ప్రతి మండల స్టోర్ వాళ్ళకి యాక్చువల్గా మీరు తెలుసో తెలీదో ఫస్ట్ జాయిన్ అయిన వాళ్ళు మనకు అందరికీ కూడా ఈ హెల్త్ కిట్ అనేది చెప్పలేదు. ఇది కాకుండానే ఓన్లీ స్టాక్ ఇవి బ్యానర్స్ అన్ని చెప్పి మేము ప్రైస్ చెప్పాం, ఆ ప్రైస్ ప్రకారం వెళ్ళిపోయాం. తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఇవన్నీ యాడ్ చేసాం అన్నమాట. సో అందులో నేను వన్ బై వన్ చూపిస్తాను. ఇది మీకు ఆల్రెడీ చూపించారు, బిఎంఐ చెక్ చేసుకునేది ఇది వస్తుంది. దీనివల్ల ఏంటంటే వెయిట్, బాడీలో ఫ్యాట్ ఇవన్నీ కూడా చెక్ చేసుకోవచ్చు. మీరు చెక్ చేసుకోండి, మీ ఇంట్లో వాళ్ళు చెక్ చేయమనండి. అన్నిటికన్నా ముఖ్యంగా మీ దగ్గరకు వచ్చిన వాళ్ళని చెక్ చేసి వాళ్ళకి ఒక పేపర్ మీద రాసివ్వండి. తర్వాత ఇది హైట్ మెజర్ చేసేది. హైట్ మెజర్ చేసేది అంటే ఇది ఎవరికంటే చిన్నపిల్లలకి ఉపయోగపడుతుంది. అంటే పెద్దోళ్ళకి హైట్ చూసుకోవచ్చు, చిన్నపిల్లలకి ఏంటంటే ఇది తిన్న తర్వాత పెద్దోళ్ళు ఆల్రెడీ మనం పొడవు ఎంత లేదా అంత ఎదిగిసాం. ఇప్పుడు మిల్లెట్స్ కాదు కదా, ఏది తిన్నా మనకి పెరగం. సో అందుకని చెప్పి రోజు గంటలుగా కేజీలు కేజీలు మిల్లెట్స్ వేస్తే ఇది ఎలాగే ఉంటది, ఏం పెరుగు పెరుగుదల ఉండదు. అంటే పిల్లలకు ఉపయోగపడుతుంది. నువ్వు ఇప్పుడు మూడున్నర అడుగులు ఉన్నాడు, నువ్వు బాగా మిల్లెట్స్ తింటున్నావు కాబట్టి ఆరు నెలల తర్వాత పెరిగాడు, వాడు ఎలాగే పెరుగుతాడు అనుకోండి. సో మన ఖాతాలో వేసుకోవచ్చు అంతే కదా. మీ పేరు ఏం పేరు? మీరే మేడం? శ్రీదేవి. మీ పేరు? రాజేష్. నాకు ఆ తర్వాత ఇది ఇది హైట్ది. ఆ ఈ మేడం గారు ఇవన్నీ మీకు చెప్పారనుకుంటున్నాను. తర్వాత ఇది ఇది ఒకటి వస్తుందండి.
ఇది యాక్చువల్గా ఇది మీకు చూపించలేదు. అంటే ఇవన్నీ కూడా పెద్ద సూపర్ క్వాలిటీ కాదు, ఇలా పడితే ఇరిగిపోతాయి. కానీ మన బడ్జెట్ ఎంత, అవునా కదా? మనం ఐదు లక్షలు ఆరు లక్షలు ఇన్వెస్ట్మెంట్తో లేము, మనం లిమిటెడ్ బడ్జెట్తో ఉన్నాం కాబట్టి ఇవన్నీ అరేంజ్ చేసుకున్నది మనం సరదా పడాలి, సంతోషపడాలి. సో ఇవన్నీ ఇరిగిపోతాయి అంటే ఖచ్చితంగా తన్నితే ఎందుకు ఇరగదు? సో ఇక్కడ ఇది ఉంటుంది ఇలాగా, దీనిపైన ఇది వస్తుందండి. ఇది హైట్ పెంచుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే ఒక ఏ ఫోర్ షీట్ ఏమైనా పెడతాం నోటీస్ అనమాట. ఆ రోజు స్పెషల్ ఆఫర్. స్పెషల్ ఆఫర్లు ఎప్పుడు పెడతారు? మీ దగ్గర ఎక్స్పైర్ అయిపోయిన కొన్ని, ఎక్స్పైర్ అయిపోయిన కాదు, అయిపోబోతూనే ఉంటాయి, అయిపోబోతున్నాయి పది రోజులు అయిపోబోతూనే ఉంటాయి. అవి మీరు స్పెషల్ ఆఫర్ అని పెడితే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అని పెడతారు, తప్పులేదు. ఇరవై రూపాయలు లాభం వచ్చిన దగ్గర ప్రోడక్ట్ వెళ్ళిపోయే బదులు పది రూపాయల లాభం తగ్గించుకోండి. చిన్న మీ పేరు? ప్రదీప్. సో ఇది కూడా ఇవ్వడం జరుగుతుందండి. తర్వాత ఇది ఇవన్నీ మనం యాడ్ చేసాం. యాక్చువల్గా మీ వెబినార్లో కూడా ఎప్పుడు చెప్పలేదు నేను ఇవి. ఇది వేయింగ్ మిషన్. అంటే వేయింగ్ మిషన్ అన్నానని మీరు నించోకూడదు దీని మీద, పాపం అల్పప్రాణి ఇరిగిపోతుంది. కేజీలు కేజీలు బియ్యాలు కూడా ఇది చాలా చిన్న ప్రాణం. దీనికి ఏంటంటే మీరు మహా అయితే షోక్ అంతే, అంటే ఆల్రెడీ వేయింగ్ ఉంది కదా. కాకపోతే మనం ఏంటంటే ఎవరో అడుగుతారు కొంతమంది కరెక్ట్ వెయిట్ ఉంటుంది అంటే మీరు చాలా ప్రౌడ్గా చూపిస్తానని చెప్పి చూపిస్తారు. ముందు మీరు చెక్ చేసుకోండి కరెక్ట్గా ఉందో లేదో. ఏమన్నా అంటే మనం అయితే కరెక్ట్గా ఉన్నాయని అనుకుంటున్నాం. సో అది ఒకసారి మనం క్రాస్ చెక్ చేసుకోవాలి. ఇది వేయింగ్ మిషన్ అండి. తర్వాత అంటే దీంతో సంబంధం లేని ఇవన్నీ ఎందుకు పెట్టామంటే నాలుగు రోజులు అయ్యేసరికి మనకి ఎలా అనిపించాలంటే మీ మండలంలో ఉన్న జనాలు అందరూ ఏమనుకోవాలంటే మన గంగామోహన్ గారు ఆయన దగ్గరికి వెళ్తే ఆరోగ్యం గురించి మంచి మాటలు చెప్తాడు, ఆయన దగ్గర అన్ని తెలుస్తాయి అని వాళ్ళు ఫీల్ అవ్వాలన్నమాట. ఫీల్ అవ్వడానికి ఇవన్నీ మన గ్రౌండ్ వర్క్ పునాది వేసుకుంటాం అనమాట. ఇది ఏంటి అండి థర్మామీటర్, మన జ్వరం కొలుచుకునేది కాదు ఇది, అలాగే ఉంది చూడటానికి. ఇది టీడీఎస్ అంటారు. అంటే వాటర్ వాటర్ ప్యూరిఫై చేయదండి ఇది. మీరు ఇది వాటర్లో రోజుల తరబడి వదిలేస్తారేమో, ప్యూరిఫై చేయదు ఇది. ఇదేంటంటే వాటర్ మంచిదే కాదు చెక్ చేసుకోవడానికి, హార్డ్నెస్ చెక్ చేసుకోవడం. మంచిది కాదనుకోండి మీరు చెప్తారనమాట. సో ఎలా ఏం చెప్తారంటే ఇది కొద్దిగా మీ వాటర్ కొద్దిగా మార్చుకోవడానికి ట్రై చేయండి అని చెప్పేసి. అలా అని మీరు ఏంటంటే పెద్ద పెద్ద ఇష్యూ ఆర్గ్యుమెంట్స్ చేయొద్దు దయచేసి. మీరంటే మీ కాదు చూస్తున్నాను కదా, అందరి గురించి చెప్తున్నా. అంటే వాళ్ళకి ఎప్పుడో మైండ్లో గుర్తు రావచ్చు, ఇంతకుముందు అవును కదా నేను వాళ్ళతో ఆర్గ్యుమెంట్ చేశాను కదా వాటర్ గురించి, అలా కనెక్ట్ అవుతారు కొంతమంది. అంటే సార్ గురించి అంటలేదు నేను, జనరల్గా వాటర్ వాటర్ అనేది మీకు మేడం చెప్పారా దీని గురించి? చెప్పలేదా? తర్వాత ఇది బీపీ మిషన్. ఈ బీపీ మిషన్ కూడా బీపీ ఎంత ఇవన్నీ టెక్నికల్గా మీరు తెలుసుకోండి. తర్వాత ఇది షుగర్ మిషను. ఇది షుగర్ మాత్రం మీరు లిమిటెడ్గా పెట్టుకోండి. షుగర్ లిమిటెడ్గా పెట్టుకోవడం అంటే ఇది ఇది అందరికీ మీరు ఓపెన్గా, ఎందుకంటే ఇది స్ట్రిప్స్ ఉంటాయి, మీకు ఇవ్వడం యాభై స్ట్రిప్స్ ఇస్తాము అంటే మీరు ఆ వారం శనివారం ఒక ముగ్గురికి ఇవ్వండి చాలు, నలుగురికి ఇవ్వండి, అయిపోతే అయ్యో ఇప్పుడే ఇరవై మంది వచ్చి చేర్చుకుని వెళ్ళిపోయారు అయిపోయాయి అని చెప్పి.
అంటే అక్కడ రెండు ఉపయోగాలు ఉంటాయి, మనకి మెటీరియల్ వేస్ట్ అవ్వదు. రెండోది ఏంటంటే వాళ్ళకి కూడా ఒక ఇంప్రెషన్ క్రియేట్ చేస్తాం. అయిపోయిందంటే వాళ్ళు సరదా పడతారు, అమ్మో ఈ దగ్గర చాలా మ్యాటర్ ఉంది, చాలా మంది వస్తున్నారని చెప్పి.
మళ్ళీ వారం రావచ్చు వాళ్ళు.
ఆ మళ్ళీ నెక్స్ట్ అది మళ్ళీ నెక్స్ట్ వీక్ రమ్మని చెప్పాలి.
మైక్ ఎక్కడ ఉంది సార్? దాని దాని మీద
ఓకే, సో అది మీకు అర్థమైంది కదా. సో అందుకని ఇది కొద్దిగా లిమిటెడ్గా వాడాలి. ఆ తర్వాత అది మీరే కొనుక్కోవాలి, నేను మళ్ళీ సప్లై చేయలేను అది. తర్వాత ఇదండి, ఇది యాక్చువల్గా ఇది మనకి బ్రాండింగ్ బోర్డు అనమాట. మీ స్టోర్కి, ఈ స్టోర్కి ఏంటంటే ఇలా పెట్టుకుంటాము. మీరు జిల్లా స్టాకిస్టులు ఇవన్నీ మాకు లేవని మీరు ఫీల్ అవ్వకండి, మీకు అవసరం లేదు కదా. మేము మీకు అవసరం ఎందుకు ఉంటుంది అంటే మీరు మండల స్టోర్ వాళ్ళు బాగుంటే మీకు బాగున్నట్టే. కరెక్ట్గా మండల స్టోర్లో మీ చేతిలో ఉన్న నా ప్రజెంట్ ఒక రెండు ఇస్తామని చెప్పాం జిల్లా స్టాకిస్టులకి, రెండో మూడో ఇస్తా ఉన్నాం. కాకపోతే నాకు తెలిసి ఇంకొక మూడు నెలల్లో మనం ఒక ఇదే స్పీడ్గా నేను కానీ ముందుకెళ్తే మొత్తం మండల స్టోర్స్ అన్ని కూడా మీకు ఇచ్చేయవచ్చు నేను. అంటే జిల్లా స్టాకిస్టులు పెంచండి, మీరు గుర్తుపెట్టుకోండి. జిల్లా స్టాకిస్టులు ఎవరైతే ఉన్నారో ఆ జిల్లాకి రెండు అనుకున్నట్టే రెండే. సో కాబట్టి మీకు రాబోయే రోజుల్లోని ఒక పది మండలాలు మీకు రా వచ్చే అవకాశం ఉంటుంది, పదిహేను మండలాలు వచ్చే అవకాశం ఉంటుంది. మీకు ఓపిక ఎక్కువ ఉండాలి. ఆల్రెడీ ఓపికతోనే ఉన్నారు, ఇంకా ఓపికగా ఉండాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు మీకు రెండు ఇస్తాం ప్రస్తుతానికి అయితే మండల స్టోర్స్. సో ఇది మీరు లైట్ వెలిగించుకుంటే MBF ఇలా వస్తుందండి. ఆ సైడ్కి వచ్చింది, జస్ట్ డెమో పీస్. ఇది తిప్పాలి, తిరుగుతుందా? తిప్పాలండి. ఓకే, తర్వాత ఇది బిల్ మిషన్ అండి. బిల్ మిషన్ అంటే జస్ట్ ఏంటంటే మనం ఏదైనా మనం మెటీరియల్ ఇస్తాం కదా, పది ఇరవై ఎన్నో మనం సేల్ చేసినప్పుడు దీని మీద జస్ట్ పెడితే వాడికి వెళ్తుంది అనమాట. ఆ స్కానర్ కాదండి, బిల్ మిషన్.
స్కానర్ కాదు, టెన్ ఇంటెలిజెన్స్
మీకు ఇది డెమో ఇస్తానులేండి. అంటే మీకు ఇందులోని ఫీడ్ చేసుకుంటాం అనమాట. ప్రొడక్ట్స్ మన దగ్గర ఒక ముప్పై ప్రొడక్ట్స్ ఉంటాయి కదా, ఆ ముప్పై ప్రొడక్ట్స్ పెడతాం. ఆ ప్రోడక్ట్ నెంబర్ వన్ అని కొడితే ఆ డైరెక్ట్ ప్రింట్ వచ్చేస్తుంది అనమాట. అంటే ప్రైస్ అయిపోయిన తర్వాత వాటికి కొద్దిగా అఫీషియల్గా కనిపిస్తుంది. తర్వాత అంతేనండి. ఇక ప్రింటర్ ఏంటంటే ఇది నేను వాళ్ళకి ఫ్రీగా ఇస్తుంది కాదు, జిల్లా స్టాకిస్ట్ వాళ్ళకి ఇవ్వాల్సింది దానికి బదులు ఇది ప్రింటర్ ఇస్తున్నాము ఆల్రెడీ కూడా.
monitor
సో అయితే అయిపోయింది. ఒకసారి శివ గారు,
sir, monitor
ఆ శివ ఒకసారి ఆ వీడియో పెట్టమ్మా.
T V set sir, monitors.
ఆ మానిటర్స్ ఏంటండి? ఆ టీవీ సెట్ ఇక్కడ పెట్టలేదు. టీవీ సెట్ యాక్చువల్గా ఏంటంటే అది ఇది కాదు, ఇందాక మన మెటీరియల్ ఒకసారి పెట్టి అప్పుడు ఎవరు లేరు కొంతమంది. అంటే నేను ఇప్పుడు సూపర్ స్టాకిస్ట్ గురించి చెప్తాను నేను. అంటే మనకి మెటీరియల్స్ ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు స్టార్ట్ చేసుకోవాలి ఇవి.
సో ఈ గోడౌన్ అడ్రస్ ఇస్తామండి. హైదరాబాద్ లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఎప్పుడైనా సరే మీరు అక్కడ అంటే అక్కడ ఎవరు ఉండరు. ఇక్కడ మన మెటీరియల్ ఇక్కడ డంప్ చేస్తున్నాము. సరే చాలు చాలు క్లోజ్ చేస్తాం. మళ్ళా మళ్ళీ ఇందాక పెట్టేసాయి, ఇందాక పెట్టేసి ఆఫీస్ ఆఫీస్ అంటే అది అంటే మనకి ఏంటంటే ఇంకా స్టాక్ అంతా రెడీగా ఉందండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు అవసరమైన దానికన్నా ఎక్కువ ఉంది రెడీగా. సో ఇక్కడ ఏంటంటే పంపించడమే మాది తర్వాత. ఈ లోపు ఏంటంటే మీరు నాకు చేయాల్సింది ఏంటంటే వాట్సాప్ నెంబర్స్ కావాలండి. ఒక్కసారి ఇది మండల స్టోర్సే కాదండి, జిల్లా స్టాకిస్ట్ వాళ్ళు కూడా, ఎందుకంటే గుర్తుపెట్టుకోండి మండల స్టోర్ వాళ్ళు సేల్ అయితే మీకు సేల్ అయినట్టే, అది మైండ్లో పెట్టుకోండి మీరు. సో జిల్లా స్టాకిస్టులైనా మండల స్టోర్స్ వాళ్ళైనా సరే ఎంతమంది నాకు వాట్సాప్ నెంబర్స్ ఇస్తారనేది ఒకసారి హ్యాండ్ రైజ్ చేయాలి దయచేసి. Very good. So definite గా మీరు అదే మాట మీద ఉండండి. మీరు ఎంతమంది డేటా అయితే ఆ డేటా చూడండి, మీ ప్రొడక్ట్ గురించి, మీ మండలం గురించి, మీ స్టోర్ గురించి ఇన్ఫర్మేషన్ ఒకసారి వెళ్దండి, ఒకసారి వెళ్దు. కొత్త ప్రోడక్ట్ వచ్చినా పంపిస్తాం, ఎందుకంటే మీకు సేల్ అవుతేనే మీరు నన్ను నమ్మినందుకు విలువ. మీకు సేల్ అవ్వాలి, మీకు సేల్ అవడం మీకు ఎంత ఇంపార్టెంటో మీ వెనకాల ఉన్న నాకు అంతే ఇంపార్టెంట్. సో కాబట్టి డెఫినెట్ గా నేను నా సైడ్ నుండి ఫాలోఅప్ చేసుకుంటూ వెళ్తాను. సో అందువల్ల ప్రతి ప్రోడక్ట్ ఏదైనా కొత్త ప్రోడక్ట్ వచ్చింది అనుకోండి, ఈ ముప్పై ఐదు నలభై ప్రోడక్ట్స్ కాకుండా అది ఒక మెసేజ్ వెళ్ళిపోతుంది, అది ఒక మెసేజ్ వెళ్ళిపోతుంది. అలాగా నేను అది చేసుకుంటామండి. సో తర్వాత ఇక దీనికి సంబంధించి ఆ ఇంకొక ఇంకొక ముఖ్యమైన విషయం నేను చెప్పాలనుకుంటున్నాను. నేను ఫోన్ కాల్లోని నూటికి అంటే నేనేంటంటే ఒక పని చేస్తే ఇంకో పని చేయలేను. నాకున్న ప్రతి ఒక్కరికి మైనస్ ఉంటుంది కాబట్టి నేను ఈవెన్ మా ఆవిడ నన్ను తిడుతుంది, దేనికంటే ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు కళ్ళు మూసుకొని మాట్లాడతాను నేను. అంటే ఫోన్లో మాట్లాడుతున్నానంటే అదే నాకు రన్నింగ్లో ఉంటుంది, అదే రన్నింగ్లో ఉంటుంది. కానీ మళ్ళీ పక్కన తను ఏదో సైజ్ చేసింది అనుకోండి, నాకు అర్థం కాదు, తర్వాత గట్టిగా ఇచ్చేస్తుంది నాకు. నేను పక్కన చెప్తున్నాను కదా నువ్వు ఏం అంటే మనకు అర్థం కాదన్నమాట. ఒకటి అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే చెప్పాల్సిన అవసరం లేదు, కానీ ఎందుకు చెప్తున్నానంటే నేను ఫోన్లో దొరకాలని మీరు అనుకోకండి దయచేసి. సో ఎందుకనంటే సో ఎందుకనంటే మనకు హైరార్కీ బిల్డ్ చేసుకున్నాం, హైరార్కీ బిల్డ్ చేసుకున్నాం కదా. హైరార్కీ అంటే అర్థం ఏంటి? ఓ మాధురి మేడం ఉంది, తరుణి మేడం ఉంది, తర్వాత దుర్గా మేడం ఉంది, శివ ఉన్నారు, ఈ మొత్తం పదిహేను మంది టీం ఉన్నారు. ఆ ఒక సెక్షన్ కావాలంటే ఆవిడ, ఆ సెక్షన్ కావాలంటే ఈవిడ, ఆ సెక్షన్ కావాలంటే ఈవిడ. కాబట్టి వాళ్ళతో కాంటాక్ట్ చేయండి. ఏదైనా ఇంపార్టెంట్ అయితే వాట్సాప్లో నాకు మెసేజ్ పెట్టండి, పెడితే నేను ఫ్రీ అయినప్పుడు రెస్పాండ్ అవుతాను. ఓకేనా? So thank you very much అండి. సో ఇంకా మనం మాట్లాడుకోవాల్సినవి చాలా ఉంటాయి, కాకపోతే టైం అయింది కాబట్టి మనం ఎంతకన్నా ఎక్కువ టైం తీసుకోకూడదు. సో ఇప్పుడు నేను అందరికీ కూడా మీకు నేను చిన్న బ్యాగ్స్ లో విజిటింగ్ కార్డ్స్, ఒకసారి ఒక బ్యాగ్ ఇవ్వమ్మా, ఆ బ్యాగ్ లో ఏమున్నాయి ఒకసారి చూద్దాం.
అది కూడా లాంచ్ చేస్తాను.
జిల్లా స్టాఫిస్టులకి, మండల స్టోర్స్ వాళ్ళకి ఇదిగోండి ఇది విజిటింగ్ కార్డ్ అండి. ఈ విజిటింగ్ కార్డ్ అనేది అందరికీ ఇస్తున్నాము, మండల స్టోర్ వాళ్ళకి, జిల్లా స్టాఫిస్ట్ వాళ్ళకి కూడా. ఆ విజిటింగ్ కార్డులో ఏంటంటే మీ పేరు, మీ అడ్రస్, మీ నెంబరు అన్నీ ఉంటాయి. సరే విజిటింగ్ కార్డులో నా ఫోటో లేదండి, లేదంటే నాకు నచ్చలేదండి క్వాలిటీ, ఇంకా అవన్నీ మీరు అనుకోకండి. ఉన్నది ఏదైతే అది బాగుందా వెల్ అండ్ గుడ్, బాగోపోయినా సరే వెల్ అండ్ గుడ్ అలా ఉంటారు. కానీ నాకైతే బాగానే ఉంది, మరీ బాగోపోవడం ఏం లేదు. ఆ తర్వాత ఇదిగోండి విజిటింగ్ కార్డ్స్ ఇలాగా మండల స్టోర్ వాళ్ళకి మూడు వందలు చెప్పి ఇస్తున్నాము. మీరు ఏంటంటే ఇంట్లో పెట్టుకుని పూజ చేసుకుని అగరత్తులు వెలిగించుకోవడానికి కాదు ఇవి. మనకేంటంటే ఇవి ఎవరు పడితే వాళ్ళకి ఇవ్వకూడదు, ఇవ్వాలి కదా అని చెప్పేసి మీరు వెళ్తున్నప్పుడు రిక్షా మీద ఒక అతను వెళ్ళిపోతుంటాడు, లేదంటే ఒక ఆయన ఎక్కడో ఉంటాడు. సో మనకి రీజనబుల్ పీపుల్కి ఇవ్వాలి. దయచేసి రీజనబుల్ పీపుల్ అంటే మీరు గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళారు, అక్కడ ఏంటంటే పది మంది ఉన్నారు, వాళ్ళకి ఎంప్లాయీస్కి ఇచ్చి సార్ మాది మిల్లెట్స్ సంబంధించి మేము చాలా మంచి కార్యక్రమం చేస్తున్నాం అంటే మీరు మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎంబీఎఫ్ అన్న కన్నా మిల్లెట్స్ నేషనల్ మీడియా పోర్టల్ అనండి, సౌండింగ్ బాగుంటుంది. మిల్లెట్స్ నేషనల్ మీడియా పోర్టల్ అనండి, మిల్లెట్స్ న్యూస్ అనండి. కారణం ఏంటంటే ఆ న్యూస్ అనేసరికి అథెంటికేషన్ ఉంటుంది, సౌండింగ్ మిల్లెట్స్ న్యూస్. ఎంబీఎఫ్ వాడండి, కాదని అనలేదు. సో అలాగే డాక్టర్స్ గురించి కూడా ప్రస్తావించేయండి. మన డాక్టర్స్ ఏంటంటే మా మీ దగ్గరకు వచ్చేసి మీకు ఏదో సపోర్ట్ చేసేస్తారని కాదు, ఫోన్ కాల్ అయినా అందుబాటులో ఉంటారు చాలు, ఆ మాత్రమే మనం ఇస్తున్నాం కదా, మిగిలిన వాళ్ళు అదే ఇవ్వటం లేదు కదా. సో తర్వాత స్టాంప్ అండి. స్టాంప్ దేనికంటే మేము బ్రోచర్స్ పంపిస్తూ ఉంటాం కదా, ఆ బ్రోచర్స్ మీద మీకు ఖాళీ వదిలేస్తాం, మీరు స్టాంప్ వేసుకోవాలన్నమాట. సార్ అది మీరు వేసి పంపించండి అనకండి దయచేసి. రైట్. తర్వాత ఇది ఒకటి పెట్టామండి. ఇదేంటంటే ఎంబీఎఫ్ మండల స్టోర్ గురించి అనమాట. ఆ మండల స్టోర్ పెట్టడం వల్ల ఉపయోగం ఏంటి ఇవన్నీ.